యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ కేంద్రంలోని ఇందిరాభవన్లో ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షుడు గడ్డమిది నిఖిల్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ మండల అధ్యక్షులతో ఎన్ఎస్యుఐ ఎగ్జిక్యూటివ్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు మంగా ప్రవీణ్ పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ కేంద్రంలోని ఇందిరాభవనంలో ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షుడు గడ్డమీది నిఖిల్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ మండల అధ్యక్షులతో ఎన్ఎస్యుఐ ఎగ్జిక్యూటివ్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్ పాల్గొని వచ్చే పార్లమెంటు ఎన్నికలలో congress పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని ఎన్ఎస్యుఐ నాయకులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శులు రవీందర్ నాయక్, రమేష్, ఉదయ్, మండల అధ్యక్షులు శివకుమార్, శ్రీను, నవీన్, దుర్గా, సుభాష్, అనిల్, టౌన్ అధ్యక్షుడు శివ, నియోజకవర్గ ఎన్ఎస్యుఐ నాయకులు హరీష్, ప్రవీణ్, సంపత్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.